అందరికీ తెలిసిందే, వన్ పార్ట్ బిర్యానీ రెడీ చేస్తున్నా. ముందరైతే ఆయిల్ వేడైన తర్వాత ఇంట్లో ఉన్న బగారా సామాన్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ వేసి ఇవి మంచిగా ఫ్రై కానియాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్, అల్లం పేస్ట్ వేసి ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముక్క వేసి ముక్కను మంచిగా ఆయిల్ పట్టేంత దాకా ఫ్రై చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలి. సో ముక్క మంచిగా టైట్గా ఉడికిన తర్వాత పెరుగు వేసుకొని పెరుగులో లైట్గా ఫ్రై చేసి పసుపు, కారం, ధనియాల పొడి, అట్లే చికెన్ మసాలా, గరం మసాలా వేసి వాటిని నానబెట్టుకున్న రైస్ వేసుకొని ఆ రైస్కి పట్టేంత వరకు కలపాలి. తర్వాత కొలతకి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకొని ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. చివర్లో ఒకసారి కలిపి పుదీనా వేసుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేయాలి. సో మొత్తానికి వేడి వేడి మన వన్ పార్ట్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఛానల్ని ఎక్కువ సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.